శ్రీ గురుభ్యో నమః. గురుదేవా, దానం చేయడం ద్వారా కలిగే ఫలితమేమిటి?
అదానదోషేణ భవేద్దరిద్రః దరిద్రదోషేణ కరోతి పాపం పాపాదవశ్యం నరకం ప్రయాతి పునర్దరిద్రః పునరేవ పాపీ. పరాశరులు వారు చెప్పిన గొప్ప శ్లోకం ఇది. ఏనాడు ఎవడికి దానం చెయ్యని వాడు ఆ పాపం వల్ల ఈ జన్మలో దరిద్రుడై పుడతాడు. వీధులలో దారిద్ర్యంతో బాబూ భిక్షాందేహి అని అడుక్కుంటున్న వాళ్ళు ఉన్నారే, రూపాయి పది రూపాయలు పాతిక, ఈ అడుక్కునే భిక్షుకులంతా కూడా దానం చెయ్యని పాపం వల్లే దరిద్రులై పుట్టారు. పూర్వజన్మలో ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏనాడు ఏమీ పెట్టని పాపంతో వాడు దరిద్రుడై పుడతాడు. దరిద్ర దోషం వల్ల ఏమవుతుంది? మళ్ళీ బ్రతకాలి కనుక పాపాలు చేస్తాడు, దొంగతనాలు అయితేనే ఇంకోటైతేనే ఇంకోటైతేనో చేస్తాడు. మళ్ళీ ఈ పాపం వల్ల నరకానికి పోతాడు. మళ్ళీ నరకం నుంచి భూలోకంలో దరిద్రుడై పుడతాడు, మళ్ళీ పాపాత్ముడవుతాడు. కాబట్టి సకల దోష పరిహారం కోసం దానం చెయ్యాలి. ఎంత దానం చేశామో అది అన్ని రెట్లై తిరిగి వస్తుంది, కోట్ల రెట్లై తిరిగి వస్తుంది. ఇవాళ ఒక చెట్టు నాటాం, ఆ చెట్టు ఇవాళే ఫలించకపోవచ్చు, కానీ భవిష్యత్ తరాల వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుంది అది? మన పెద్దలు చేసిన పుణ్యమే ఇవాళ మనల్ని కాపాడుతున్నాయి. దాన ధర్మాదులు ఇవాళ మనం చేశామంటే ఆ వంశాన్ని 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 తరతరాలు అభివృద్ధి చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా దానం చేసేవాడికి ఈ లోకంలో సుఖం, పరలోక సుఖం. దానం చేసేవాడికి యావజ్జీవితం ఆనందమే. ఎవరికీ పెట్టని లోభి చివరి రోజుల్లో మలమల మాడి నశిస్తాడు అని మనకి మహాభారతం వంటి పురాణాలు చెప్పాయి. కాబట్టి ఎప్పుడూ దానము సంపదలనిస్తుంది, జ్ఞానమిస్తుంది, ఆనందం ఇస్తుంది, సంతోషం ఇస్తుంది. అసలు పది మంది మన గురించి చెప్పుకుంటూ ఎక్కడికి వెళ్ళినా ప్రేమగా చూస్తారు, అది చాలదా? కాబట్టి దానం అనేక రకాల శుభ ఫలితాలు ఇస్తుంది. ఆ చెయ్యని వాడు అనేక జన్మలు దారిద్ర్యం పొందుతాడు.